అది ఒక్కసారి కనుక్కోండి. అంటే అన్న ఆధ్వర్యంలో ఆయన దగ్గరికి వచ్చాడు. ఆయన ఇక్కడికి మా మంచిర్యాలకు వచ్చాడమ్మా.
ఓకే. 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 ఓకే.
ఏం లేదు, ఆయన సంథింగ్ వాళ్ళ ఫ్యామిలీ ఆయన చర్చి నెంబర్ని బాగా బాగా చేసిండట. ఎవరో ఒక బ్రదర్ని,
ఎవరు సార్?
ఒక అమ్మాయిని ప్రేమించిన అమ్మాయిని,
హ్మ్.
ఆయన ప్రేమించిన అమ్మాయిని అని విన్నాను నేను. ఆయన ఎవరు చెప్పారు నాకు చంద్రపాల్ చెప్పారనమాట, ఆ పాస్టర్ గారే.
ఓకే. ఓకే.
పాపం ఆయన నమ్మకంగా పంపించేస్తే ఇక ఈయన మొత్తం ఆ అమ్మాయిని ఇద్దరు కలిసి వెళ్ళారు. ఇక ఈ అమ్మాయికి మెసేజ్ పెట్టేస్తుంటే ఈ అమ్మాయి ఇతను చూపెట్టింది. తర్వాత తర్వాత ఇద్దరు కలిసి ప్లాన్ చేశారు, చూసారు. కానీ చివరికి ఈయన ఎస్కేప్ చేసింది అమ్మాయి.
హ్మ్.
చివరికి ఆయన చనిపోయిన సంగతి తెలిసిందమ్మా.
ఆ!
అది సిఐ గారు కూడా ఓఫీర్ గారి పేరే వాడిండట.
ఆ!
ఈ సంగతి అన్నకు తెలుసు, ఒకసారి కరెక్ట్గా తెలుసుకోండమ్మా. నాకు అట్లా కూడా తెలిసిందే ఇది.
అంటే ఇప్పుడు చేసింది ఇందులో ఇన్వాల్వ్‌మెంట్ ఎవరిదండి? కిరణ్ పాలా? వీడా ఓఫిర్ గాడా?
ఓఫీర్ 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 అమ్మా.
ఓఫిర్ గాడేనా? రైట్. హ్మ్.
అయితే రైలు పట్టాల మీద చంపేశారట.
ఆ!
అది పేపర్ కూడా వచ్చింది న్యూస్ అమ్మా. అది వాళ్ళ అమ్మ నాన్న తెలుసు, అమ్మ నాన్న భయపడుతున్నారట ఇప్పుడు.
నేనుంటా సార్ సపోర్ట్‌గా ఎళ్తా నేనెళ్తా.
అదే తల్లి, ఇప్పుడు ఒకసారి రాజేష్ నాయకును చంద్రపాల్ నాయక్ ఉంటాడు అక్కడ కర్నూలు, ఒక్కసారి రెస్క్యూ చేయండి.
హ్మ్. కనుక్కొని ఎళ్తా.
మిగిలినంత తర్వాత చూద్దాం ఏదున్నా కానీ.
ఓకే.
ఇంత దాకా నేను ఎంతకాలం ఎంత అభిమానం, దేవుని నామానికి అవమానం, ఎంత ఇంత మంచి సేవ చేయాలని కోరుకున్నాము ఎట్లా అని ఈ బాధలోనే ఆగానమ్మా.
ఆ! ఆ!
మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇంకో ఇంకో చెప్తాను నేను తర్వాత మాట్లాడతాను నీకు అది కూడా అవకాశం వస్తే.
ఆ! ఓకే. ఓకే.
అంటే కొన్ని కొన్ని కారణాలతో ఇప్పుడు నేను ఇప్పుడు చూడమ్మా, నేను 10 మందిని గెలవడం కంటే ఒక ఆడబిడ్డ జీవితం కట్టాలనే కాంక్ష ఎక్కువ కలిగిన నేను.
ఆ! ఆ!
ఇప్పుడు మన వాళ్ళు ఇంకోరు బయటకు వస్తే రేపు పొద్దున దేవుని నామానికి అవమానం కాదు, వాళ్ళ కుటుంబాలు కూలిపోతాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చెత్త పోతే ఏం కాదు, మంచోళ్ళు పోతే ఎట్లా? ఈ భయం నా కళ్ళ కొంచెం ఆగుతున్నాను నేను.
అవును.
అది ఎవరికి కూడా ఆ సెన్స్ అర్థం కాలేదు. ఎందుకంటే ఇప్పుడు దీనివల్ల ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ ఉన్నావమ్మా, నువ్వు ఒక పని చేసావు చెప్పినట్టుగా, ఇప్పుడు నీ ఫ్యామిలీ డిస్టర్బ్ అవుతుంది అని నేను గెలిచినా మంచిదే, వాడి సంగతి చూద్దామని చెప్పేసి నీ ఫ్యామిలీ పోతుంది కదా అనే దాంట్లో నేను కొంత తడబడ్డా అనమాట.
ఆ! ఆ! సార్. అదే. అదే. ఆ!
అమ్మ తల్లి, సరే పర్వాలేదు, దేవుని స్తోత్రం, చూద్దాం. దేవుడు ఇప్పుడు దేవుడే తీసుకొచ్చిన పని అన్న తర్వాత ఎవరు ఆపలేము మనము.
అవును.
అలాగైతే అలాగైనా కానీ ఒకసారి నువ్వు ఒకసారి రాజేష్ నాయక్ అని చెప్పి చంద్రపాల్ నాయక్తో ఒకసారి మాట్లాడి ప్లాన్ చేయి. నాకు రాత్రి కూడా మెసేజ్ పెట్టిండు ఆయన, చంద్రపాల్ నాయక్ అన్న, కావాలంటే నెంబర్ పంపిస్తాను, అది అన్నను పంపించమని చెప్పి, లేకపోతే పర్లేదు.
ఓకే. ఓకే. హ్మ్. అలాగే. అలాగే అండి.
రాజేష్ అన్న చెప్తాను, ఎందుకంటే అక్కడ దగ్గరే అన్నకి వాళ్ళిద్దరు కలిసి వస్తా అంటే ఆ రోజు అన్న కొంచెం ఏదో అనివార్య కారణంతో రాలేకపోయాడు రాజేష్ నాయక్ అన్న.
హ్మ్. Okay. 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 Okay.
అన్న పరిచయం మాకు కనుక మాట చెప్పండి, మీరు ప్లాన్ చేయండి. ఫస్ట్ చంద్రపాల్ నాయక్ పరిచయం చేసుకోండి, ఆయన అక్కడ ఉన్న వాతావరణం చెప్తారు, అక్కడ జరిగిన పేపర్ సిఐ గారు చెప్పిన మాట, సిఐ గారు చెప్పిన మాట ఇది కూడా మళ్ళీ ఎందుకు చెప్పాడు, వీళ్ళు కూడా సిఐ గారు కొంచెం పరిచయం అట.
Okay. Okay.
దీనివల్ల ఆ సిఐ గారు ఈయన చేయబట్టి అని చెప్పి చెప్పిండట.
Okay. Okay sir.
అంటే ఈ అమ్మాయిని టాప్లో పెట్టేసి ఈ అమ్మాయి లవ్ చేసే అబ్బాయిని లేకుండా చేశాడు అనమాట.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
అంతదాకా తెగించి అప్పటికి అదే అది మన ఆడ కూడా ఉన్నాడు కదా, అదే పినేహాస్, సునీల్ పినేహాస్ అట్లా కూడా అదే అయింది కదా.
ఆ! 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 పేరు విన్నాను. ఆ!
రైట్, అదే అప్పట్లో వాడు చేయలేదా, నువ్వు మొత్తం చేసే ఫిల్మ్ చేసే మెసేజ్ అని బయట పెడతా అని చెప్పేసి ఆయన మెసేజ్లు ఉంటాయి. సునీల్ పినేహాస్ కొడితే మీకు వెళ్తాయి అది.
ఓకే. ఆ!
వాడు ఛాలెంజ్ చేశారు. తర్వాత కొంతకాలం చనిపోయాడు ఆయన.
అయ్యయ్యో! ఆ!
అదే తల్లి, అది మొత్తానికి అది వీడు ఎంతకైనా అవుతుంది. ఎందుకంటే ఎంత మూర్ఖపు అయిపోయింది మనిషి అంటే ఇక మనిషిగా లేని లక్షణాలు ఉన్నాయి. ఎందుకంటే మనం చూసిన తర్వాత అర్థమైంది ఏంటంటే కొన్ని ఏళ్ళు అతనితో యుద్ధం చేసుకుంటున్నామా, ఏంటంటే ఇంకో ఆడపిల్ల జీవితం బయటికి వస్తుంది అనే ఒక్కటే ఒక దాతలు అవుతాను, లేకపోతే నా ప్రాణం కోసం కాదు దేనికోసం కాదు, అసలు ఆ భయం లేను నేను.
ఓకే. ఆ!
ఇక్కడ ఏందో అంటే ఇక్కడ నేను నా వల్ల నేను చేసే వాడిని గెలుపు వల్ల ఇంకోటికి కుటుంబం కూలిపోతే నా గెలిపే వాడికి వచ్చింది ఏమో ఆనందం వస్తుందని చెప్పి ఆ నష్టం జరగకుండా ప్లాన్ చేస్తున్నానమ్మా.
ఓకే. అవును. నష్టం జరగకూడదు.
సరే ఇప్పుడు దేవుడు అనుమతిస్తే ఎట్లయితే చూద్దాం, తర్వాత సంగతి దేవుడు ఎరుగు.
హ్మ్. ఆ! సార్.
అని అక్కడ దాకా తీసుకొచ్చే వాస్తవానికి ఏంటంటే ఆయన ఆ పొజిషన్ సెల్ మన యూట్యూబ్ లో మాట్లాడే లెవెల్ దాకా తీసుకొచ్చే పరిస్థితి చేసినాడంట. వాస్తవానికి ఏంటంటే వాడు ఎన్ని మాట్లాడడానికి తిక్క తిక్క మాట్లాడడానికి కారణం కూడా ఇక ఆ ప్లాన్ చేసింది అది.
ఆ! ఓకే.
ఎందుకంటే వాడి స్వభావం బయటికి రావాలి కదా, దొంగ స్వభావం అంతా.
అంతే. అవునవును.
యూట్యూబ్ లో మాట్లాడే ఆడపిల్లలతో ఉంటాయి ఇవన్నిటికీ వాతావరణం ఒక క్రియేట్ చేయబడదు అనమాట. అది దేవుడు అందులో ఏలు పెట్టాడు అలా.
ఓకే. ఓకే. ఓకే.
సరే తల్లి, నువ్వు ఒక్కసారి ఆ పని చేయండి, నాకు ఒకసారి వాట్సాప్ చేయండి, నేను చూస్తాను, మా వాళ్ళతో మాట్లాడి ఏం చేద్దాం అనే సంగతి ఆలోచిస్తానమ్మా.
ఓకే. అంటే ఇప్పుడు బ్రదరు ఏం చెప్పారంటే, రాజేష్ బ్రదర్ ఏం చెప్పారంటే, మీ దగ్గర కొన్ని ఎవిడెన్సెస్ ఉన్నాయి.
మా తమ్ముళ్ళు వాళ్ళు ఉంటారు. అమ్మా
ఇవి ఎట్లా అంటే స్క్రీన్ షాట్లు, చాటింగ్ చేసినవి ఇట్లాంటివి కొన్నున్నాయి.
అవును,
అవి మీకు యూజ్ అవుతాయి.
అదే అదే
మీరు ఒకవేళ మీరు అడగండి బ్రదర్‌ని, మీకేమైనా హెల్ప్ చేస్తారేమో అని చెప్పన్నారు.
ఇప్పుడు నేను అదే నేను తిరిగి మాట్లాడుతున్నాను తప్పకుండా. మీరు ఇంత దూరం చేసుకున్నా, నువ్వు అంత దూరం పనికి వెళ్ళిన తర్వాత తప్పకుండా నేను సపోర్ట్ చేస్తాను ఏదో రకంగా నాకు వీలైనంత వరకు.
ష్యూర్. ఓకే.
నా ఆగడం అనేది ఎందుకంటే ఒక ఫ్యామిలీ డిస్టర్బ్ అవుతుంది ఒకే కారణంతో, లేకపోతే అసలు ఆగడానికి ఎవరు
సార్ నేనొక విషయం చెప్తా. నేనొక విషయం చెప్తా. నేను అన్నిటికి తెగించేసాను సార్. నేనేం భయపడను.
నీకోసం కాదు. ఇప్పుడు
అన్నిటికి తెగించా. నేనేం భయపడను. ఆల్రెడీ నేను డివోర్సీ. నాకు హస్బెండ్ నాకేమి ప్రెషర్ చేస్తారు ఇదేం లేదు. నా పాప జీవితం కూడా వాడు ఆగం ఆగం అయిపోయింది. సో నేను తెగించేసా ఇక.
ఇప్పుడు
ఈ ఓఫిర్‌ని ఎలా అంటే మానవ ప్రపంచంలో నడవనివ్వడానికి వీల్లేదు. జనజీవన స్రవంతిలో.
దాన్ని సపోర్ట్ చేస్తానమ్మా తప్పకుండా. ఎందుకంటే వాని వల్ల నష్టం జరుగుతుంది. నా పిల్లలు, నా ఆత్మీయ పిల్లలు బోర్డు మందిని పాడేసిన వాడు. అంటే నా ఆత్మ నా పెంచుకున్న బామ్మరి, సొంత బామ్మరి, మా వైఫ్ వాళ్ళ తమ్ముడే, వాడే నా మీద ఉసుగొలిపేసి లేదు అట్లా కాదు, మీకు తెలియదు ఇక్కడ
ఆ! పేరు సార్? ఆయన పేరు సార్? అహా! యాక్చువల్లీ ఏంటంటే వీళ్ళు నా ముందు కొన్ని కొన్ని పేర్లు మొన్న కంప్లెయింట్ ఇయ్యడానికెళ్ళాం గదా!
లేదు
అప్పుడు
అట్లాంటి ఏం దొరకదు నీకు. అంటే ఇక్కడ నా మీద ప్రయోగించడానికి, నేను ఇప్పుడు నా మీద యుద్ధం చేయడానికి కొంతకాలం అవునా మన ఫ్యామిలీ డిస్టర్బ్ చేసేసి ఇక వాడిని కొట్టి నా పేరు కొట్టించని చెప్పేసి వాడి పేరు కొట్టించి అంటే ఇట్లా ఉన్నాయన్నమాట వాళ్ళ లెక్కలన్నీ.
ఆ! యూజ్ చేసుకున్నారట్లా. ఆ! ఓకే. హ్మ్. అదే. అదే. ఆ! ఓకే.
సరే చూద్దాం లే తల్లి.
ఓకే. ఓకే.
మా పిల్లలు తెలియదు కదా, ఇప్పుడు నా పేరు కొట్టినోడు నా పేరు వాడేశాడట. అసలు నేను కొట్టించిన నా ఆత్మీయ బిడ్డ వాడు.
అబ్బా! హ్మ్. హ్మ్.
నేను కొంతకాలం సువార్త చెప్తే నమ్మినోడు, సేవకు తీసుకొచ్చి పెట్టిన నేను.
హ్మ్.
అలాంటిది ఏం జరిగిందంటే కొంచెం మొత్తానికైతే వాడు చంపేసే ప్రయత్నం చేశాడు. అదే మన నన్ను కొట్టి ఆయన కొట్టేసారి కొట్టించి నీ మీ బావే కొట్టించిన ఒక వాతావరణం క్రియేట్ చేస్తే కుటుంబం అంతా పాపం డిస్టర్బ్ అయి ఉన్నది, మా ఫ్యామిలీ అంతా, అత్తగారి ఫ్యామిలీ అంతా.
అబ్బా! అబ్బా! హ్మ్. ఓకే.
ఇప్పుడు నిజం చెప్పినా నమ్మే పరిస్థితి వాళ్ళు లేరు.
అవునవును. హ్మ్.
అసలు ఎంతటి కారణం వాడినాయనా అని చెప్తామన్నా కానీ ఇప్పుడు ఈ నిజ స్వరూపం వాళ్ళకి తెలియదు కదా. నేనే పిల్లోని ఓపెన్ మిస్టేక్ తీసుకెళ్ళి అట్లా చాలా మంది నేను తీసుకెళ్ళినా నా మాట వినే పొజిషన్ లేదనమాట.
ఆ! ఆ!
ఇక ఏం కావాలి
అంతా వాడికి మద్దతుగా మాట్లాడుతున్నారు.
ఇక ఉంటది కదమ్మా, ఇప్పుడు ఆ పిచ్చి ఉంటది కదా.
అంతే. హ్మ్. హ్మ్. దిగాలిలెండి. అదొక ట్రాన్స్ దిగాలి.
అమ్మ తల్లి. అయితే మీరు కాదు, మీరు ఫస్ట్ అక్కడ దాంట్లో అంటే అతనికి అంత సంబంధం ఏర్పాటు చేసుకున్నారు ఆ టైంలో మీరేమన్నా?
ఆ! ఫిజికల్ రిలేషన్ ఏం లేదు సార్.
అంటే
వాడంతా అంతా ఫోటోసు ఆన్‌లైనే అంతా. వాడసలు నన్ను టచ్ చేసిందే లేదు.
ఓకే తల్లి.
అంత అంత సీన్ లేదు వాడికక్కడ. దానికే నాకు అర్థమైపోయింది వాడేంది అని చెప్పి. ఈ పూర్ణిమ నాకు ఫోను చేసినప్పుడు, నాకు ఫోను చేసి ఆ!
అదే పూర్ణిమనా?
పూర్ణిమ వాడే ఇచ్చాడు పూర్ణిమకి నా నంబరు.
చూద్దాం.
పూర్ణిమ మాట్లాడేది నాతోటి.
అదే అదే
పూర్ణిమ చేసిన చెత్త చెత్త పనులు, చెత్త వీడియోలన్నీ కూడా వాడు నాకు సార్ నేను డిలీట్ చేశాను సార్ అవన్నీ. అంటే డిలీట్ చేయడం అంటే మొబైల్ నేను పాప ఉంది కదా!
సరే చూద్దాంలే, చూద్దాంలే చూద్దాంలే.
అందుకోసం నేను అవన్నీ
ఆ భయమేనమ్మా, ఆ భయమే. ఎందుకంటే ఒకలాగా బతికే వ్యక్తులము, దేవుని నామానికి అవమానం కలగకుండా ప్రతి అడుగును జాగ్రత్త చేసే వ్యక్తులం. ఇలా చెత్త చేయబట్టే పక్క పెట్టాల్సి వస్తుంది మొబైల్ కూడా.
ఆ! మొబైల్ కూడా నేను వేరే ఎక్స్‌చేంజ్ చేసేసాను ఇంకా. డిలీట్ చేశాను అది.
మంచి పని చేశారమ్మా.
అది ఇప్పుడు నాకు ప్రాబ్లము.
ఇప్పుడు నీకు ఏమేమి ఉన్నా ఒక్కసారి పంపించండి, నేను చూస్తానమ్మా. నేను చూసినాక మీరు ఏ స్థాయిలో ఉన్నారో చూస్తే నేను మళ్ళీ మీరు ఒకసారి చంద్రపాల్ నాయక్ అని మాట్లాడి మీరు అన్న నెంబర్ ఇస్తేనేమో అన్న ఇస్తాడు, లేదంటే నేను ఇచ్చేది తర్వాత అయినా.
షూర్. మీకు ఆ!
నాకు మా వాట్సాప్ అయితే ఇవన్నీ నీ దగ్గర ఏమేమి ఉన్నాయో అవన్నీ పెట్టు తల్లి.
ఆ! అలాగే అండి.
పెడితే దాని తర్వాత ఏం చేద్దాం సంగతి నేను మా వాళ్ళతో మాట్లాడి చెప్తాను నీకు తప్పకుండా. ఏం చేద్దాం.
అలాగే అండి. అలాగే.
ఓకే అమ్మా, thank you అక్క, బాయ్.
okay. Okay. బాయ్.